రాష్ట్రంలో మద్యం కొరత లేదు, అన్ని డిపోల్లో అన్ని రకాల బ్రాండ్లు నిల్వ, కొత్త బ్రాండ్లకు ఇంకా దరఖాస్తులు రాలేదు. కోడ్ తర్వాత ఎక్సైజ్ శాఖ పూర్తిగా ప్రక్షాళన, నమస్తేపై వంద కోట్ల పునర్ పరువు నష్టం దావా, ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరిక అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అయితే మొన్న మనం చూసినాము, ఆ వార్త కూడా ఉన్నది. ఏంటంటే ఏం చూసినామంటే కింగ్ ఫిషర్ బ్రాండ్ బీర్లు దొరుకుతలేవని చెప్పేసి తాగుబోతము తాగుబోతు సంఘాల అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో ఆ ఎక్సైజ్ శాఖకు లేఖ రాసిండ్రు. లేఖ రాసి ఏం చేసిండ్రట, ఆ వీడియో ఉన్నది, ఆ వీడియో మీకు ప్లే చేస్తా. ఒకవేళ మద్యం కొరత లేకపోతే అసలు కింగ్ ఫిషర్ బీర్లే దొరుకుతలేవని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేసిండు. ఇంకా చాలా మంది కంప్లైంట్ చేసిండ్రు. మొత్తం మీద ఆయన లేఖ రాసిండు, ఆ వీడియో ఉన్నది, మీకు అది నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా దొరికితే. ఆ తాగుబోతుల సంఘానికి చెందిన ఒక బాధితుడు మాకు దొరుకుతలేవు, కింగ్ ఫిషర్ బీర్లు దొరుకుతలేవు అని చెప్పేసి లేఖ రాసిండు. ఆ లేఖ మనకు సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. ఆయన ముంగట మైకు పెడితే కూడా మాట్లాడిండు. మరి కొరత లేనప్పుడు వాళ్ళు ఎందుకు లేఖలు రాసిర్రు, బయటకు వచ్చి వాళ్ళ బాధలు ఎందుకు చెప్పుకుంటా చెప్పుకున్నారు? మనం చూసినాము. మొత్తం మీద ఆ ఈ ఏదైతే బ్రాండ్లు ఉన్నాయో వాటికి కృత్రిమంగా కొరత సృష్టించి, కొరత సృష్టించిన తర్వాత ఆ బ్రాండ్ బంద్ చేసి ఏదైతే కమిషన్ వచ్చేటియో, మరి ఓ మంత్రి తమ్ముడు ఉన్నారని అన్నారు, మరి మంత్రి తమ్ముడు వీళ్ళేనా ఏందా తెలియదు కానీ, అంటే బయట సమాచారం మేరకు మాట్లాడుతున్నాం కానీ పరువు నష్టం దావా వేస్తారట. ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరిక, ఓ మంత్రి తమ్ముడు ఉన్నాడట, ఆ మంత్రి తమ్ముడు అని చెప్పేసి నిన్న మొన్న సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. ఎందుకంటే ఈ తక్కువ కమిషన్ వచ్చేటి బయటకు పంపించి, అంటే కమిషన్ వచ్చుడు కాదు, కమిషన్ రాని వాటి బ్రాండ్లను బయటకు పంపించి ఎక్కువ కమిషన్ వచ్చి జేబులలో పడే వాటిని బ్రాండ్లను ప్రజలకు అలవాటు చేయాలని చూస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ కోడ్ తర్వాత ఎక్సైజ్ శాఖ పూర్తి ప్రక్షాళన చేస్తుందట. అసలు మందు కొరత మద్యం కొరత లేనే లేదట. సుడుర్రల్లా మద్యం కొరత అనంగానే, మందు కొరత అనంగానే ఇప్పుడు రైతుల వడ్లు కొంటలేరు, రైతుల పంటలు ఎండిపోయినాయి, రైతుల పంటలకు నీళ్ళు అందలేవు, రైతులకు రైతు భరోసా నిధులు ఇయ్యలేరు, రైతు బంధు ఇయ్యలేరు, రైతుల ఆత్మహత్యల మీద స్పందించలేరు, రైతులు ఆవేదన వ్యక్తం చేసినా పట్టించుకోలేరు, నీటి కొరత, నీటి సమస్య, తాగునీటి సమస్యలు ఉన్నా కూడా పట్టించుకోలేరు. ఇవాళ ఏం చేసిండ్రు, మద్యం కొరత అనగానే టక్కున స్పందించిర్రు. ఎందుకు స్పందించిర్రు? రాష్ట్ర ఆదాయం మొత్తము మద్యం మీదనే ఆధారపడి ఉన్నది కాబట్టి దాని మీద స్పందించకపోతే బాగోదు కాబట్టి వీళ్ళు ఆధారపడ్డది మొత్తము మద్యం అమ్మకాలు పెంచుకొని, మద్యం రేట్లు పెంచి, మద్యం ధరలు పెంచి అక్కడి నుంచి ఆదాయం రాబట్టుకోవాలని చూస్తున్నారు కాబట్టి ఈ ముచ్చట బయటికి రాగానే దబ్బన అందుకున్నారు. అదే రైతు సమస్యలు కళ్ళకు కానరాలే, అంటే ఇక నీ ఎక్సైజ్ శాఖ కాబట్టి నువ్వు స్పందించినావు అని, మరి వేరే మంత్రులు వేరే వేరే శాఖలకు, వ్యవసాయ శాఖకు ఉన్నారు, ఆ మంత్రులు ఉన్నారు, ఈ మంత్రులు ఉన్నారు, ఏడబోయినరు? ఇన్నొద్దులు స్పందించనోళ్ళు వంద కోట్ల పరువు నష్టం దావా ఎత్తాం, కేసు పెడతామని చెప్పేసి మాట్లాడినరు. మరి రైతుల సమస్యలు చూపించిన వాళ్ళ మీద పరువు ద్రష్ట నష్టం దావా వేస్తాము, ఇవి అబద్ధము అని ఎందుకు చెప్పలేకపోయారు? ఎందుకంటే ఇది మొత్తం మీద ప్రక్షాళన చేస్తే ఈ రైతు సమస్యలు అనేటివి నిజమే అని బయటపడతాయి, రైతులు బాధలు పడుతుర్రు అనే ముచ్చట్లు నిజమే అని బయటపడతాయి. అందుకని అట్లాంటి ముచ్చట్లలో స్పందించరు. No no, keep quiet, pin drop silence. అట్లాంటి ముచ్చట్లల్లా అట్లాంటి ముచ్చట్లల్లా చీమ చిటుకుమన్నంత చలనం కూడా ఉండదు. ఇగో ఈసాంటి ముచ్చట్లు అంటే ముంగన పడతారు. ఎందుకంటే ఇక ఘోరమైన పరిస్థితులు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. నిజంగా ఇంత దరిద్రం, ఇంత దారిద్ర్యం వస్తుందని కూడా అనుకోలేదు తెలంగాణ రాష్ట్రానికి. తెలంగాణ ప్రజలు ఇన్ని అవస్థలు పడతారు కూడా అనుకోలేదు.